కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందంటే, శరీర సుఖాల కోసం, అశాశ్వతమైన బంధాల కోసం శాశ్వత నిద్రలోకి జారే వరకు పాకులాడుతూ క్షణమొక నరకంగా బతుకొక భారంగా జీవనం సాగిస్తున్న జీవక్షణమే మనిషి అంటే. అందుకే మనిషి అని పేరు పెట్టారు. వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి, అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చివారంటారు. జీవితమే ఒక విచిత్రం. కర్మ సిద్ధాంతం ఏం చెబుతుందంటే, మనిషి జీవితం అనేది ఇలాగే ఉంటుంది కదా. అంటే నచ్చినంత నవ్వితే పిచ్చివాడంటారు, అదే తనివి తీర ఏడుస్తే పిరికివాడంటారు, అదే మర్యాదగా ప్రవర్తిస్తే అమాయకుడు అంటారు, జ్ఞానంతో ప్రదర్శిస్తే గరిష్ట అంటారు, సరే గర్వం అంటారు, అదే తెలిసి తెలియనట్లుంటే వీడు తెలివి తక్కువ వాడంటారు, అదే కలుపు గోవలు అందరితో కలుపుతూ మాట్లాడుతుంటే వదురుబోతుంటారు, ఒంటరిగా ఉంటే ఏకాకి అంటారు, నలుగురిలో ఉంటే తిరుగుబోతూ అంటారు, మౌనం వహిస్తే చేతకాని వాడంటాడు, కాదని వాదిస్తే అతివాది అంటారు, ఏదేమైతే నాకేంటి అని అనుకుంటే స్వార్థపరుడు అంటారు, ఎలా బతకాలో ఎరుకయ్యేలోపు చితికిపోతుందేమో ఈ బతుకు, లోకమంతా మెచ్చినట్లు బతకడం అంటే మనం చచ్చినట్లు బతకడమే, ఇదే నిజం. చస్తే గానీ ఈ లోకానికి మనం నచ్చం, చచ్చాకే కదా అందరు మన గురించి గొప్పగా పొగిడేది, మాట్లాడుకునేది. ఎలాగూ అంటే 100 మంది పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డోడివే నువ్వు, అలాగని 100 చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా మంచోనివే. ఎందుకంటే ఈ జనానికి నీ గతంతో పని లేదు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఈ కలియుగ సిద్ధాంతం, ఈ కర్మలో కూడా ఈ జన్మలో ఒక మంచి పని చేస్తే ఆ కర్మలన్నీ పోతాయి, చెడ్డ పనులన్నీ తిరిగి మాయమైపోతాయి. వయసు అంతా అయిపోయాక అబ్బా నాకు నచ్చినట్లు నేను బతుకుండాల్సింది అనుకునే రోజు మాత్రం రాకూడదు కదా. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. మీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు మీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, మార్పు కూడా. మార్పు అనేది జీవన సహనం, మనిషి నైజం కూడా అది. ఒకరిపై నువ్వు ఖర్చు చేసిన జీవితం విలువ, వారితో గడిపిన క్షణాలు, అర్థం లేని ప్రశ్నలు, దొరకని సమాధానాలు, పొందిన ప్రేమలు, కలిగిన విభేదాలు, తెగిన బంధాలు, దూరమైన మనుషులు, నేర్చుకున్న గుణపాఠాలు, మిగిలిన జ్ఞాపకాలు. ఇదే కదండి జీవితం. కర్మ సిద్ధాంతం కూడా జీవితం అంటే లైఫ్ is అన్ఫేరే. కానీ లైఫ్ అనేది ఎప్పుడు ఒకేలాగుంటుంది, ఏ క్షణం ఎలా మారుతుందో కూడా చెప్పలేని పరిస్థితిలో మనం ఉంటాం. ఆ క్షణం ఆ దేవుడికి తక్క, ఆ కాలానికి తప్ప ఇంకెవరికి తెలియదు. జీవిత సత్యం తెలుసుకోవాల్సింది ఏమంటే, మనిషి మానసిక సౌందర్యం ఉన్నతమైనది. అది మన యొక్క నడవడిక, వాక్కు ద్వారా వ్యక్తమవుతుంది. అదే కానీ బయట అందం అనేది ఎప్పటికీ మెలిగి ఉండదు, అది బయటికి రాదు. సౌందర్యం అనేది మనసు నుంచి ఉండాలి. శరీర సుఖం కానీ దుఃఖం కానీ అది మనం పొందే ఆనందాన్ని బట్టి ఉంటుంది. అందుకేనేమో దేవుడు అంటారు, భారం నేనే మరి నా బాధ్యత నీదేగా, దారం నేనే మరి తెగనీయక నా ఆధారం నీవేగా, బరువు నేనే మరి నన్ను భరించే బంధం నీదే కదా శివయ్య. భారం నేనే, దారం నేనే, బరువు నేనే. <coughs> సారీ.
అని అంటారు. ఆ శివయ్యకి అంటే శివుడే ఈ లోకాన్ని ఏలేది, చీమ కుట్టందే ఆయన ఆజ్ఞ లేనిదే ఏ పని జరగదు అంటారు. మంగళమైన అమంగళమైన ఆయన లేనిది ఏది లేదు. ఈ లోకమంతా ఆయన నిండి ఉన్నాడు. Thank you for watching.